ఆ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. వారం రోజుల క్రితం పెదపుత్తేడు రైల్వే స్టేషన్లో జరిగిన ఘోర రైలు ప్రమాదంలో తొంభై తొమ్మిదిన్నర మంది మరణించారు. ఆ ఘోర ప్రమాదంలో ఒకే ఒక వ్యక్తి బతికి బట్టగట్టాడు. అతను చినపుత్తేడు వాసి మృత్యుంజయరావు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అబేవ్.
అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది సార్? కొంతమంది ఏమో రైలు పట్టాల మీద లవంగాలు పెట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగింది అంటున్నారు. కొంతమంది ఏమో పూతరేకుల వల్ల ఈ ఘోర ప్రమాదం జరిగింది అంటున్నారు. అసలు ఏది నిజం? మా ఆ టీవీ ప్రేక్షకులకు తెలియజేయండి సార్.
ఆ టీవీ ఏ టీవీ నీ టీవీ శోభనం రోజు వచ్చి మూలుగులు ఉండేట్టుంది నీ టీవీ పేరా? పట్ట, లవంగాలు, పూతరేకులు, బిర్యానీ వస్తువుల వల్ల ప్రమాదం జరగల. ఆ పిల్ల వల్ల, ఆ పిల్ల చేసిన పని వల్ల పెద్ద ప్రమాదం జరిగింది. ఆ రైలు బండి అట్టు ఈ రైలు బండి అట్టు పోతుందని బైకులో చెప్తుంటదే, ఆ ఎమ్మి చేసిన తప్పుడు ప్రకటనల వల్ల ఈ ప్రమాదం జరిగింది.
ఆ అనౌన్సరు ఏం తప్పుడు ప్రకటన చేసింది సార్?
కొద్దిసేపట్లో రైలు ప్లాట్ఫారం మీదకి వస్తుందని చెప్పింది ఆ పిల్ల. దాంతో జనం భయపడిపోయి పిల్ల జల్ల బిల్ల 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 పట్టాల మీదకి వెళ్ళిపోయినారు. కానీ దురదృష్టం ఏంటంటే రైలు ప్లాట్ఫారం మీదకి రాలా, పట్టాల మీద వచ్చేసింది.
అయితే మీరు తెలివిగా తప్పించుకున్నారన్నమాట.
తెలివే తొక్క. నా మూడో పెళ్ళానికి నాకు మనస్పర్ధలు వచ్చి చచ్చిపోతామని రైలు పట్టాల మీద పడుకొని ఉన్నా. ఇంతలో ఆ పిల్ల మాటిని నేరుగా పోయి ప్లాట్ఫారం మీద పడుకున్నా.
ఆ.